నారాయణ గారు అనుకుంటే దాని అంతు చూస్తాడు. సరే, ఓవరాల్ గా జగన్మోహన్ రెడ్డి పేర్చిపోయిన చెత్త క్లియర్ చేస్తున్నాడు నారాయణ గారు మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా అని నేను గమనించా. వాటికి రెండు మూడు సార్లు అడిగా. ఈరోజు ఇరవై మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలతో ఆల్మోస్ట్ ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నుల కంపోస్టు ఈ కంపోస్ట్ యార్డ్ నుంచి ప్రాసెస్ చేసి ట్వంటీ పర్సెంట్ సిమెంట్ ఫ్యాక్టరీస్ పంపించి ప్లాస్టిక్ ఇక్కడ నుంచి లేకుండా చేసి, ఆ మిగతాది ఏదైనా ఉంటే ఆ ఎర్త్ అండ్ సాయిల్ ఉంటే ఎక్కడన్నా ఫిల్లింగ్ పంపించి ప్రాబ్లం లేకుండా అక్టోబర్కి అంతా క్లియర్ చేస్తామని చెప్పి నాకు నాకు ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పారు. ఈరోజు ఫౌండేషన్ వేశారు, పని మొదలైపోయింది. చాలా సంతోషం. మా అడ్రస్ మారిపోయింది. ఇక్కడ పార్క్ వస్తే ఆ పార్క్ అవతల సోమిరెడ్డి ఇల్లు అని వస్తుంది. అది అంతవరకు సంతోషం. నేనేమంటానంటే ఓవరాల్ గా మంత్రి గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి టైంలో అసలు ఏందని ఆ పన్ను ఆ పన్నులో బ్రిటిష్ వాళ్ళు వేసినట్టు చెత్తకు పన్ను వేసేది ఏంది, చెత్త పేరుకుపోయేది ఏంది, ఎక్కడ పడితే అక్కడ. ఇది దురదృష్టం, అన్ఫార్చునేట్. మినిస్టర్ గారు చెప్పినట్టు ఓవరాల్ గా ఎన్నో లక్షల టన్నులు వదిలేసేసి ఆ ప్రజలు అనుభవించారు.
ఎనభై ఐదు లక్షలు లక్షల టన్నులు
ఎనభై ఎయిటీ ఫైవ్ ల్యాక్ టన్స్, ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త పేరుకుపోయేది ఏంది, దానికి మళ్ళీ చెత్త పన్ను వేసేది ఏంది? ఇటువంటి పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసాం. సో what ever Narayana గారు ఆడుండే మిషన్ల కంటే ఒకటి అనుకున్నా అంటే ఇంకా స్పీడ్గా పనిచేస్తాడు. సో చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఎందుకంటే ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ ఇది ఒక ఫీలింగ్ ఉండేది దీన్ని దాటిపోవాలంటే. అసలు ఈ నడుమ అయితే కొంతమంది ఇది క్రాస్ చేయలేకపోయినారు. ఈ డంపింగ్కి వచ్చే, యాడ్కి వచ్చే ఇవన్నీ వెహికల్స్ ట్రాఫిక్ జామ్ అయిపోయేది, ముక్కు మూసుకొని పోతుండేది స్కూటర్లలో, బైక్స్ లో. అటువంటి పరిస్థితి నుంచి విముక్తి కల్పిస్తున్నారు. ఈ ప్రాంతంలో ల్యాండ్ వాల్యూ కూడా పెరిగిపోద్ది, ప్రాపర్టీ వాల్యూ కూడా పెరిగిపోతాయి. చాలా సంతోషం. దీనికి మా మంత్రి నారాయణ గారికి నేను మా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చెత్త పన్ను అనేసి, చెత్త ప్రభుత్వం చెత్త పన్ను అని ప్రజల మీద వేసి ఆ చెత్త కూడా సరిగా తీలా. మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే లోపల ఎనభై ఐదు లక్షల చెత్తని, ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని రాష్ట్రంలో వదిలేసిపోయారు.
అప్పులు చేసి పోవటమే కాదు, చెత్త కూడా ఎనభై ఐదు లక్షల టన్నులు. ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ చెత్త అనేది ఉండకూడదు, దీన్ని తొలగించాలా. రేపు వచ్చే అక్టోబర్ ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు టన్నులని యాక్చువల్గా లేకుండా చేయాలని, దాన్ని బయోమైనింగ్ సిస్టంలో చేయాలా. అంటే దీన్ని తీసుకుని ఎక్కడంటే అక్కడ వేయటం లేదు, దీనికి ప్రాసెస్ చేసి దీంట్లో రాళ్ళు కానీ రప్పలు కానీ ఇటువంటి అన్ని మట్టి ఉంటే దాన్ని సపరేట్ చేయాలా. ప్లాస్టిక్ చెక్కలు అయితే సపరేట్ చేస్తారు. ఇవి చేయంగా మిగిలిన దాన్ని ఆర్డిఎఫ్ అంటారు, దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు తరలించాలి, ఎక్కడ వేయకూడదు. దాన్ని ఖచ్చితంగా ఎన్జీ ఎన్జిటి రూల్స్ ప్రకారం సిమెంట్ ఫ్యాక్టరీ తరలించాలి. అలా ఈరోజు రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నులు ఈరోజు ఈ యొక్క ప్రాసెస్ జరుగుతుంది. ఖచ్చితంగా అక్టోబర్ రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు పూర్తవుతుంది. నెల్లూరుకి వచ్చేళ్ళకే నెల్లూరులో ఈరోజు రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే దగ్గర ఒక డంప్ యార్డు, దొంతాల ఒకటి. ఈ అల్లీపురం పోయే యొక్క ఈ డంప్ యార్డ్ అయితే యాక్చువల్ గా చంద్రమోహన్ రెడ్డి గారు అడిగి నాకు అవపడినప్పుడల్లా నువ్వు ఎప్పుడు తెస్తావు ఎప్పుడు తెస్తావు, అసెంబ్లీలో అనేది, సెక్రటరీలో అనేది, లేదా పార్టీలో కలిసినదే, ఫంక్షన్లో కలిసినదే, మీరు ఎప్పుడు తెస్తారు ఎప్పుడు తెస్తారు. దీనికి యాక్చువల్గా టెండర్స్ ని పిలవటం జరిగింది. అది ఏదైతే మన అల్లీపురం దగ్గర కానీ దంతాలు కానీ రెండు తీసుకుంటే రాబోయే సిక్స్ మంత్స్ లోపల, వాళ్ళ టైం కూడా అలా ఇచ్చాము, రాబోయే ఆరు నెలల్లో, నేనైతే నాలుగు నెలల్లో పూర్తి చేయాలంటున్నాను, నాలుగు నెలల్లో పూర్తి చేయాలని చెప్తున్నాను. వాళ్ళైతే ఆరు నెలల టైమింగ్ సార్ పూర్తి చేస్తా అంటున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ చెత్త ప్రభుత్వం, చెత్త పన్నేసిన చెత్త ప్రభుత్వం వదిలి వెళ్ళిన చెత్త ఎనభై ఐదు లక్షల టన్నుల్ని రాబోయే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ ఖచ్చితంగా పూర్తి చేసే విధంగా పథకాలు రచించి టెండర్లు పిలిచి ముందుకు పోతున్నాం.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.